Kotamreddy Sreenivasulu reddy ఈ జిల్లా రాజకీయాల్లో అత్యంత దురదృష్టం ఎవరంటే శ్రీనివాసులు రెడ్డి. కళాశాల రాజకీయాల్లో, కళాశాల విద్యార్థి రాజకీయాలు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నేర్పించిన వాళ్ళు నాకు తెలిసి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఇద్దరు ఎంపీలు అయ్యారు, ఒక ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాడు. పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్. ఎప్పుడో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే కావాల్సింది, దురదృష్టం. కానీ రేపు చంద్రబాబు గారి ప్రభుత్వంలో నందమూరి బాలకృష్ణ గారు, నారా లోకేష్ గారి ఆశీస్సులతో, చంద్రబాబు గారి ప్రోత్సాహంతో ఖచ్చితంగా ఉన్నత స్థానంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉంటాడని, ఉండాలని చెప్పని కూడా కోరుకుంటూ, సాధారణంగా సంజమ్మ ఎక్కడికి రాదు, వచ్చిన బాలాజీ నగరే, బయటికి రాదు. అలాంటిది వేరే నియోజకవర్గానికి సంజమ్మ మొట్టమొదటిసారిగా వచ్చింది. మా ఇంటి ఆడపడుచుగా నాకు అండగా నిలవాలని ప్రత్యేకంగా మా సంజమ్మకి ధన్యవాదాలు మొత్తం కూడా తెలియచేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.
నూతనంగా తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి ముఖ్యులందరూ కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ భర్త కృష్ణ గారు.
ముప్పై ఒకటో డివిజన్ టైలర్స్ కాలనీ నుంచి యూత్ చేరుతున్నది. వాళ్ళందరూ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. ఎస్కే ఎస్కే వసీం అమ్మా, అందరూ ఐదు నిమిషాలు కూర్చోవడం ప్రార్థిస్తున్నామమ్మా. ఐదు నిమిషాలు కూర్చోండి అమ్మా.